నమస్తే అండి. ఈ తీగ మొక్క చూడండి, గార్డెన్ వాల్పై అల్లుకొని పెరిగినది. ఆంగ్లంలో malabar spinach, క్లైంబింగ్ spinach అని పిలుస్తారు. ఇవి basellaceae కుటుంబానికి చెందినవి. ఇందులో భాగాలు ఆకులు, పండ్లు ఆహారంగా తినదగినవి మరియు ఔషధపరంగా కూడా ఉపయోగపడతాయి. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. కాండం ఎరుపు రంగులోను మరియు ఇలా పచ్చ రంగులో ఉంటాయి. తెలుగులో తెల్ల Bachali అని పిలుస్తారు. శాస్త్రీయంగా దీనిని basella alba అని పిలుస్తారు. ఇందులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. Vitamin A, C, K, calcium, iron, magnesium, potassium, sodium, selenium, niacin మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. బచ్చల కూర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. బచ్చల పండ్లు నలుపు రంగులో కలిగి లోపల ఉన్నటువంటి సారం చేతులకు అంటుకుంటే ఇంకులా మరకవుతుంది. గింజలు గోధుమ రంగులో ఉంటాయి. ప్రతి పండులో ఒక గింజ మాత్రమే ఉంటాయి. పండు విత్తనాలను ఎండబెట్టి నాటడానికి నిల్వ చేస్తారు. బచ్చల తీగ పది అడుగుల పొడవు వరకు పెరుగుతుంది. ఆకులు ఓవెల్ గుండె ఆకారంలో కలిగి పుష్పాలు తెలుపు, గులాబీ లేదా ఎరుపు రంగులో ఉంటాయి. పండ్లు తరచుగా ఆహారం, వస్త్రాలు మరియు సౌందర్య సాధనాల కోసం రంగుగా ఉపయోగిస్తారు. వేర్లు సహస్రాబ్దాలుగా ఔషధంగా ఉపయోగించబడుతున్నాయి. వీటి భాగాలను తరచూ తినడం వలన మూత్రంలో మంట, ఇన్ఫెక్షన్ వంటి సమస్యలు తొలగిపోతాయి. పైల్సు, కీళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వంటి సమస్యలతో బాధపడే వారికి ఉపశమనం లభిస్తుంది. నరాలకు సంబంధించిన సమస్యలకు మరియు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచి ముఖంపై మొటిమలు కలిగించే బ్యాక్టీరియాతో పోరాడడానికి సహాయపడుతుంది. అలాగే మూలికగా ఆకులను భేదిమందుగా ఉపయోగిస్తారు. మరియు ఆకుల నుండి తీసిన గుజ్జును చర్మంపై చీముగడ్డలు, కురుపులు వంటి వాటికి మందుగా ఉపయోగించబడుతుంది. ఇందులో భాగాలు ఏదైనా మూలికలు మరియు ఔషధాలను తీసుకునే ముందు వైద్యులను సంప్రదించడం చాలా మంచిది. ఆకురసాన్ని నేపాలలో కేటరా చికిత్సకు ఉపయోగిస్తారని నిపుణులు చెప్పబడి ఉంది. ఈ మొక్క యొక్క ఆకులు, వేర్లు, రెమ్మలు కూడా ఔషధ ప్రయోజనాలను కలిగి ఉంటాయి.